మీది ఎక్కడనే?
మాది మహబూబ్నగర్ సార్.
మహబూబ్ నగర్. ఎందుకు మరి ఊరు రోజు పెట్టి ఇటు వచ్చిన హైదరాబాద్కి?
నేను వచ్చి 20 ఏళ్ళు అయింది సార్. 20 ఏళ్ళు అయింది. నేను ఉప్పర్ పని చేస్తా. నెల రోజుల మట్టుకి రూపాయి పని లేదు, తిందామంటే పైసలు లేవు, అంతా కష్టం కష్టం అవుతుంది సార్ మాకు. అది వ్యవసాయం లేదు, ఏం లేదు సార్.
ఇప్పుడు ఆడ వ్యవసాయం ఏమైనా ఉందా? భూమి ఉందా?
రెండు మనుషులకు అప్పుడు గరీబులకు 3000 4000 వేస్తాని ముందు గెలవక ముందు చెప్పిండు. రూపాయి వేస్తలేడు. ఏం లేనోనికి 3000 3000 ఇస్తా ఇంటికి అని అన్నాడు. అవి కూడా ఇవ్వట్లేడు సార్. అవి ఇవ్వట్లేడు. ఇటు పని దొరకట్లేదు. ఇంటికి పోతే ఇల్లు కిరాయి రెంట్ కట్టాలి, ఇల్లు గలోళ్ళు బయటికి వెళ్ళగొడుతున్నారు. అది కథ సార్. బతు తెరువుకే కష్టం అయిపోయింది.
ఇప్పుడు ఎంత రెంట్ ఎంత మీది ఇక్కడ?
రెంట్ 5000 సార్, 5000 6000. ఒక నెల కట్టకపోతే వాళ్ళు కాల్ చేస్తారు. అది సార్. మేము ఊర్లో ఉంది సార్ ఇల్లు, కానీ అక్కడ బతుకు తెరు లేకనే ఇక్కడ వచ్చినాము.
ఇప్పుడు ఊర్లో ఇల్లు కూడా లేదా మీకు?
మేము వచ్చి ఇప్పుడు 20, 22, 5 ఏళ్ళు అవుతుంది సార్ ఇక్కడ వచ్చి. అప్పుడు ఇన్నేళ్ళు అయితే లేదు, ఇప్పుడే ఈ నెలపాటికి అసలు రూపాయి పని లేదు. ఇంటికి పోతే ఇంకా పిల్ల ఇంటికి పోతే పిల్లలతోని లొల్లి, భార్యతో లొల్లి, ఈయనేం పని దొరుకుతలేదు.
పింఛన్లు అన్నాడు, పింఛన్లు అయితే అసలు ఇస్తలేడు.
దొరకంది ఎక్కడ పోతాం సార్? ఇంట్లో లొల్లులు పంచాదులు అంతా స్టార్టింగ్ అయినాయి. ఇక పిల్లలు కొట్టుకునుడు, మనం కొట్టుకునుడు ఇది అయిపోతుంది అది.
ఇప్పుడు kcr ఉన్నప్పుడు మీకు పని బాగానే దొరుకుతుండేనా?
అప్పుడు పని దొరుకుతుండే సార్, దొరుకుతుండే. ఇప్పుడు అస్సలకి లేదు సార్. మేము ఉప్పర్ పని చేస్తాం, మేస్త్రి పని చేస్తాము. ఇప్పుడు ఎవరు తక్కువ కంటే అది మేము 1000 రూపాయలు చేసుకున్న తానా అలా 500లకే తీసుకొని పోతున్నారు. అదే అయిపోయింది సార్. ఈ బొయ్యారంలో ఏమంటే వచ్చిర్రు మా నోట్ల అదే అయిపోయింది సార్, మా బతుకట్లు అయిపోయింది.
ఇప్పుడు మీకు ఒక టీం లీడర్ లెక్క ఉంటాడు కదా, ఒక పెద్ద మనిషి ఉంటాడు కదా.
ఉంటారు సార్, ఇప్పుడు ఉంటారు సార్, లీడర్ ఉన్నారు. లీడర్ మాత్రం ఏం చేస్తారు? నేనేం చేయాలి? ఎవరు పట్టించుకోండి, ఎవరు పట్టించుకుంది నేనేం చేయాలి? పనులే లేవు కదా, నేనేం చేయను అని అంటున్నారు సార్. అది కథ.
వేసినావా కాంగ్రెస్కి ఓటేసినావా అప్పుడు?
దానికి వేసిన సార్, దానికి వేసినందుకే కదా సార్ అన్ని ఇస్తానందుకే వేసినాం. అన్నిటి ఇస్తానందుకు వేసిన దానికి లాస్ట్కి వస్తే నెల రోజుల పాటికి సార్ రూపాయి పని లేదు. ఇంట్లో పెళ్ళం పిల్లలు ఎట్లా బతకాలి మేము? అది మా పరిస్థితి సార్.
అంటే వీళ్ళు 2 ఏళ్ళు అవుతుంది కదా, ఇంకా 3 ఏళ్ళు ఉంది కదా, కొంచెం టైం ఇవ్వాలంటారుగా.
మాకు టైం ఇవ్వాలంటే ఇప్పుడు టైం కాదు సార్, ఇప్పుడు మాకు తినడానికి లేదు కదా సార్. నేను టైం తీసుకుంటున్నావు కానీ మా బీదలకు ఏం లేనునికి 2000 3000 ఇస్తాను ఓటప్పుడు ఓటు ఆడినప్పుడు ఆడిన అన్నావు. ఇప్పుడు రూపాయి లేదు, ఏం లేను కూడా 3000 2000 ఇస్తున్నావు, అవి కూడా లేవు కదా సార్ మాకు. మా గరీబులు ఎట్లా బతకాలి సార్ చెప్పు? అప్పు చేసుకుంటే ఇలా నీవు ఇలా ఒక రోజు ఇస్తావు అప్పు, రోజు ఇస్తావా సార్? మళ్ళీ ఇస్తేనే కానీ నువ్వు ఇచ్చేది.
అవును.
మరి ఎట్లా బతకాలి? ఇక్కడ పని లేకపోయా అప్పులోనికి అప్పు కట్టబోతుంది, ఎలా బతకం సార్ చెప్పండి మేము.